వాటర్ పైపు కోసం గొయ్యి తవ్వి వదిలేశారు.
అల్లూరి జిల్లా చింతపల్లి గూనలంక వీధిలో నెల రోజుల క్రితం వాటర్ పైప్ లైన్ కోసం భారీ గొయ్యి తవ్వి వదిలేశారు. దీంతో చుట్టుపక్కల నివాసముంటున్న కుటుంబీకులు తమ పిల్లలు ఆడుకుంటూ గోతులో పడిపోతున్నారని, అంతేకాకుండా గోతులో నీరు నిల్వ ఉండిపోయి దోమలు విపరీతంగా పెరుగు పెరిగిపోయి కుడుతున్నాయని, దీనివలన అనారోగ్యాలు వస్తున్నాయని, దోమకాటు వలన డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వ్యాధి రాకుండా ఈ గొయ్యిని వెంటనే ముయ్యాలని అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని మీడియా ముందుకు వచ్చి ఆందోళన తెలియజేస్తున్నారు. వెంటనే సంబంధిత అధికారులు ఈ గొయ్యిని ముయ్యాలని కోరుతున్నారు.
ఇది గూనలంక వీధి. ఈ తవ్వేసి దాదాపు నెల దాటిందండి ఇప్పటికి. పిల్లలు మా పిల్లలు గట్టా ఇక్కడే తిరుగుతూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే బాల్ గట్రా పడిపోయినప్పుడు తొందరగా పరిగెట్టుకుంటూ వచ్చి గోతుల్లో చూస్తూ ఉంటారండి. ఏమైనా అయిపోతే ఏమైనా ఇబ్బంది అని మేము కూడా చూస్తున్నామండి. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. వస్తున్నారు, ఆల్రెడీ స్కూల్ పిల్లలు కూడా నడుచుకొని వస్తున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అని తప్ప ఎవరు పట్టించుకునే వాళ్ళు నాదుడు లేడు ఇక్కడ. ఇంకొక ఎప్పుడైనా సరే కొంచెం పట్టించుకుంటారని కోరుకుంటున్నాను.
ఈ గొ- ఈ గొయ్యి ఎవరు తీశారు?
ఆర్ఎస్డబ్ల్యూ
వాళ్ళు చెప్పారా మరలా మీరు?
ఆల్రెడీ కంప్లీట్ చేసామండి. ఆల్రెడీ కంప్లీట్ చేసినా వచ్చి చూశారు, చూశారు, పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. అతను
ఉమ్. ఏమన్నారు? ఏం చెప్పలేదా?
ఏం చెప్పలేదండి. ఎప్పుడు మూస్తారా ఎప్పుడు మూస్తారని అడిగాము, కానీ మూస్తూ మూసేస్తామన్నారు, కంప్లీట్ చేసేస్తామన్నారు. కానీ ఇప్పటివరకు ఇది వాటర్ పైప్ అండి.
ఎంది ఎందుకు తవ్వారు అసలు గొయ్యి ఇది?
వాటర్ పైప్కే సంబంధించింది.
ఉమ్.
బాలకృష్ణ, మేము గుడిలంక వీధిలో నివసిస్తున్నాం. గత రెండు నెలలుగా ఈ కాలువను తీసి వాటర్ పైప్ కోసం అని తవ్వారు. తవ్వి రెండు నెలలు కంప్లీట్ చేసి ఇది క్లోజ్ చేయడం క్లోజ్ చేయట్లేదు. చాలా కంప్లీట్ చేసి చిన్న పిల్లలు ఆడుకోవడం కంటే ఈ స్కూల్ పిల్లలు ఎవరు నడుచుకు వెళ్తున్నారు. చాలా మంది వెళ్తున్నారు కానీ ఎవరు చెప్తున్నా పట్టించుకోవట్లేదు. ఇలా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది మాకు కూడా. ఇంటి ముందు అవ్వడం వల్ల, పిల్లలు ఆడుకోవడం వల్ల, బాల్ పడిపోతే కింద వెళ్ళిపోవడం ఉండిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయము ఒకసారి మీరు కూడా అధికారులకి తెలియజేస్తారని కోరుకుంటున్నాం.